చెప్పింది. సిద్ధలక్ష్మి, మోక్షలక్ష్మి, జయలక్ష్మి, సరస్వతి, శ్రీలక్ష్మి, వరలక్ష్మి చ ప్రసన్న మమ సర్వదా. ఈ స్తోత్రాన్ని మీకు ముందు కూడా పాడి వినిపించాను. వేదం ఆరుగురు లక్ష్మి చెప్పింది. అంటే ఆరుగురే లక్ష్మీలండి, అంటే అనేక లక్ష్మీలు. ముందే మీకు మనం చేశాను. ఒక కొబ్బరి చెట్టు చాలా గెలలతో ఉంది లక్ష్మి, ఒక మామిడి చెట్టు మూడు కాయలతో ఉంది లక్ష్మి, పిల్లలతో తల్లి ఎదురొస్తుంది లక్ష్మి, ఒక పంట బాగా పండి ఉంది లక్ష్మి, మనకి వాహనం ఉంది లక్ష్మీ అనుగ్రహం, పొలం ఉంది లక్ష్మీ అనుగ్రహం, వ్యాపారం ఉంది లక్ష్మీదేవి అనుగ్రహం, వ్యవసాయం ఉంది లక్ష్మీదేవి అనుగ్రహం, అనుగమించే భార్య ఉంది లక్ష్మి, గృహలక్ష్మి, మాట వినే పిల్లలు ఉన్నారు లక్ష్మీ కటాక్షం, ఇవన్నీ లక్ష్మీ అనుగ్రహాలే. కానీ వేదం ఆరుగురు లక్ష్మి చెప్పింది. సిద్ధలక్ష్మి, మోక్షలక్ష్మి, జయలక్ష్మి, సరస్వతి, శ్రీలక్ష్మి, వరలక్ష్మి చ ప్రసన్న మమ సర్వదా అని చెప్పింది. ఈ ఆరుగురు లక్ష్మీలు ఎవరంటే సిద్ధలక్ష్మి అంటే మనం ఏదైనా ఒక పని చేయాలనుకోండి, అది సిద్ధించాలి. ఒక సంకల్పం చేసాం, ఒక సంకల్పం చేస్తే అది మనకి సిద్ధించాలి.
హలో
సిద్ధిస్తే సిద్ధలక్ష్మి.
అంటే దర్శనం తొందరగా బయటకు రావాలి, దర్శనం తొందరగా బయటకు రావాలండి. అమ్మా బొమ్మలు బయట రావాలి, అంతే కూర్చోవాలి లోపల. మీరు చిన్న చొక్కలు బయట వేయండి, డస్ట్బిన్లో వేయండి. దర్శనం దగ్గర వరకు తీసుకోమ్మా. దర్శనం దగ్గర.
లక్ష్మి అంటే మనం కార్యాన్ని సంకల్పం చేస్తే సిద్ధిస్తుంది, అనుగ్రహిస్తుంది. ఆ తల్లే విఘ్నేశ్వరుడు భార్యలో ఒక భార్య సిద్ధిగా ఉంది. విఘ్నేశ్వరుడు ఎవరు? విష్ణుమూర్తే. శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చెప్తున్నాం కదా, విఘ్నేశ్వరుడే విష్ణువు, విష్ణుమూర్తే విఘ్నేశ్వరుడిగా వచ్చారు. అలా సిద్ధలక్ష్మి అంటే మనకి కార్యాన్ని సిద్ధింపజేస్తోంది. సిద్ధలక్ష్మి, మోక్షలక్ష్మి అంటే ఆ కార్యాన్ని సిద్ధింపజేసి మోక్షాన్ని కలగజేస్తుంది. మోక్షం అంటే మనం శరీరం విడిచిపెట్టకొచ్చే మోక్షం కాదు. మనం సంకల్పం చేసాం, ఒక గృహాన్ని కట్టాలని చెప్పి సంకల్పం చేసాం, ఒక గృహాన్ని కట్టాం, చక్కగా గృహప్రవేశం అయ్యాం, చక్కగా ఆనందంగా ఇంట్లో ఉంటున్నాం. ఆ యొక్క గృహప్రవేశం చేసి ఆ యొక్క కార్యాన్ని సిద్ధింపజేసిన తల్లి, దాంట్లో మోక్షాన్ని పొందాం. లేదా వివాహం చేసాం, సంకల్పం చేసాం, వివాహం చేసాం, వివాహం అంతా పూర్తయింది. అమ్మవారి ఆ అమ్మాయిని అత్తవారింటికి పంపించాం. అమ్మ అనుగ్రహం వల్ల చక్కగా అన్ని కూడా మన సమకూరిని దాని నుంచి విడుదలయ్యాం, అంటే మోక్షాన్ని పొందాం. ఇది మోక్ష లక్ష్మి. దాన్ని కూడా లక్ష్మి చెప్పింది వేదంలో. సిద్ధలక్ష్మి, మోక్ష లక్ష్మి, జయలక్ష్మి. జయలక్ష్మి అంటే అన్నీ చేయాలి, ఎక్కడికి వెళ్ళినా తిరుగుండదు ఆయనకి, ఎక్కడికి వెళ్ళినా సాధించుకొస్తూ ఉంటాడు. అలా సాధించుకు రావాలి అంటే ఆ తెల్ల అనుగ్రహం కావాలి. అలా మనకి అష్టలక్ష్మిలో ఒక లక్ష్మి విజయలక్ష్మి. అందువల్ల సిద్ధలక్ష్మి, మోక్షలక్ష్మి, జయలక్ష్మి, సకల విజయాన్ని.